Welcome to FIRA. FIRA business management platform me business ఈజీగా రన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఫైరాతో మీ బిజినెస్ యాక్టివిటీస్ తక్కువ టైంలో, తక్కువ కష్టంతో, క్లియర్గా, కన్ఫ్యూజన్ లేకుండా కంప్లీట్ చేసుకోవచ్చు. FIRA యూజ్ చేసి మీ బిజినెస్లో రోజు జరిగే పనులు ఆటోమేట్ చేసుకోవచ్చు. బిల్లింగ్లో కానీ స్టాక్లో కానీ మిస్టేక్స్ లేకుండా చూసుకోవడానికి FIRA హెల్ప్ చేస్తుంది. FIRA ప్రొవైడ్ చేసే లైవ్ డేటా చూసి లాభ నష్టాలు ఇన్స్టెంట్గా అప్ టు డేట్ తెలుసుకోవచ్చు. మీరు కిరాణా shop, stationery shop, bakery, beauty parlour, pharmacy, tea shop లేదా రెస్టారెంట్ ఇలా అన్ని బిజినెసెస్కి FIRA business management platform work out అవుతుంది. ఇప్పుడు FIRA ప్రొవైడ్ చేస్తున్న కొత్తది ఇంకా యునిక్ ఫీచర్ అయిన ఆన్లైన్ స్టోర్ క్యూఆర్ కోడ్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇప్పుడు కస్టమర్స్ వాళ్ళ ఫోన్ నుండి మీ షాప్లో అవైలబుల్గా ఉన్న ఐటమ్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు, అది కూడా కస్టమర్ యాప్ లేకుండానే. ఇది ఎలా వర్కౌట్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. FIRA తన యూజర్స్కి, అంటే ఏదైనా బిజినెస్ ఓనర్స్ FIRA సబ్స్క్రైబ్ చేసుకుంటే వారికి ఒక క్యూఆర్ కోడ్ ఇస్తుంది. దీనిని WhatsApp లో అందరికీ పంపొచ్చు. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ దీన్ని స్కాన్ చేయొచ్చు, లేదా కింద ఉన్న లింక్ క్లిక్ చేసి online store web page open చేసుకోవచ్చు. ఆన్లైన్ స్టోర్ వెబ్ పేజ్లో మీ షాప్లో అవైలబుల్గా ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కనిపిస్తాయి. అక్కడ నుండి కస్టమర్స్ ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ ఆప్షన్ లేదా ఇన్స్టోర్ పికప్ సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. హోమ్ డెలివరీ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకున్న డే, సెలెక్ట్ చేసుకున్న టైంకి ఆర్డర్ హోమ్ డెలివరీ అవుతుంది. ఇన్స్టోర్ పికప్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకున్న డే, సెలెక్ట్ చేసుకున్న టైంకి ఆర్డర్ రెడీగా ఉంటుంది. షాప్కి వెళ్ళి వెయిటింగ్ లేకుండా ఆర్డర్ని తీసుకోవచ్చు. ఆర్డర్కి అమౌంట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదా పే ఆన్లైన్ ద్వారా పే చేయొచ్చు.
ఆర్డర్ ప్లేస్ అయ్యాక ఆర్డర్ స్టేటస్ లైవ్గా కనిపిస్తుంది. ఆర్డర్ ప్లేస్ చేశాక ఆర్డర్ స్టేటస్ లైవ్గా ట్రాక్ చేయొచ్చు. కస్టమర్స్ ఆర్డర్స్ ప్లేస్ చేశాక business owners FIRA business management ప్లాట్ఫామ్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్స్ ఓపెన్ చేస్తే లిస్ట్ ఆఫ్ ఆర్డర్స్ కనిపిస్తాయి. టాప్లో ఫస్ట్ వచ్చిన ఆర్డర్ ఉంటుంది. రీసెంట్గా వచ్చిన ఆర్డర్స్ బాటంలో ఉంటాయి. రీసెంట్గా కస్టమర్ ప్లేస్ చేసిన order invoice number three seven six eight three seven six six eight. ఇది ఇన్ స్టోర్ పికప్ ఆర్డర్. ఇది ఓపెన్ చేసి బిజినెస్ ఓనర్ ఈ ఆర్డర్ని ఎలా కంప్లీట్ చేస్తారో చూద్దాం. ఇది order number, in store pickup is the delivery type, order total, payment status, pickup time and date, customer details అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. కస్టమర్ ప్లేస్ చేసిన ఆర్డర్ ఐటమ్స్ లిస్ట్ ఇక్కడ ఉంటుంది. బిజినెస్ ఓనర్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మార్క్ యాజ్ ప్రిపేరింగ్ అని సెలెక్ట్ చేస్తారు. ఇది కస్టమర్కి అప్డేట్ అవుతుంది. వన్స్ ఆర్డర్ ప్రిపేర్ అయ్యి డెలివరీకి రెడీగా ఉన్నప్పుడు mark as ready for delivery అని బిజినెస్ ఓనర్ సెలెక్ట్ చేస్తారు. ఇది కస్టమర్కి అప్డేట్ అవుతుంది. ఈ ఆర్డర్ ఇన్స్టోర్ పికప్ కాబట్టి కస్టమర్ షాప్కి వచ్చి ఆర్డర్ని తీసుకున్నప్పుడు మార్క్ యాజ్ డెలివర్డ్ అని బిజినెస్ ఓనర్ సెలెక్ట్ చేస్తారు. ఈ ఆర్డర్ కంప్లీట్ చేయడానికి పేమెంట్ క్యాష్, ఆన్లైన్, స్ప్లిట్ ఆప్షన్స్తో కస్టమర్ పే చేయొచ్చు. పేమెంట్ కన్ఫర్మ్ అయ్యాక బిజినెస్ ఓనర్ ఆర్డర్ని కంప్లీట్ చేస్తారు. ఇది కస్టమర్కి అప్డేట్ అవుతుంది. Similarly home delivery home delivery ఆర్డర్ని బిజినెస్ ఓనర్ ఎలా కంప్లీట్ చేస్తారో కూడా చూద్దాం. ఇది order order number, home delivery option select చేసుకున్నారు customer, order total, order payment status, delivery time, date, address, customer details, customer select చేసుకున్న ఐటమ్స్, ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. బిజినెస్ ఓనర్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దీన్ని యాక్సెప్ట్ చేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి హోమ్ డెలివరీ కాబట్టి దాన్ని ప్యాక్ చేసే స్టేటస్లో ఉన్నప్పుడు మార్క్ యాజ్ ప్యాకింగ్లో సెలెక్ట్ చేస్తారు. వన్స్ షిప్పింగ్ స్టార్ట్ చేసినప్పుడు మార్క్ యాజ్ షిప్డ్ అని సెలెక్ట్ చేస్తారు. ఇది సెలెక్ట్ చేసినప్పుడు డెలివరీ పర్సన్స్ నెంబర్స్ ఉంటాయి. ఫ్రీగా ఉన్న వాళ్ళని అసైన్ చేయొచ్చు. అసైన్ చేసి ఇక్కడ నుండి డెలివరీ బాయ్ వన్స్ డెలివరీ అడ్రస్కి రీచ్ అయ్యాక దాన్ని మార్క్ యాజ్ అరైవ్డ్ కింద అప్డేట్ చేస్తారు. ఆర్డర్ డెలివరీ అయ్యాక మార్క్ యాజ్ డెలివర్ కింద అప్డేట్ చేసి payment cash online or split మెథడ్లో పేమెంట్ని కలెక్ట్ చేసుకొని పేమెంట్ కన్ఫర్మ్ చేస్తారు. ఇక్కడితో హోమ్ డెలివరీ ఆర్డర్ కూడా కంప్లీట్ అయింది. ఈ విధంగా సింపుల్ క్యూఆర్ కోడ్తో మీ కస్టమర్స్ కస్టమర్ యాప్ లేకుండా ఫోన్ నుండే ఆన్లైన్లో ఆర్డర్ చేయగలరు. పాత కస్టమర్స్ షాప్ వదలకుండా కొత్త కస్టమర్స్ కూడా ఆన్లైన్ సర్వీసెస్, ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా యాడ్ అవుతారు. ఇలా మీ బిజినెస్ సర్వీసెస్ స్టార్టింగ్లో నియర్ బై కస్టమర్స్తో స్టార్ట్ చేసి కస్టమర్స్ పెరిగే కొద్దీ డెలివరీ ఏరియాస్ కూడా పెంచొచ్చు. FIRA బిజినెస్ మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ మీ బిజినెస్ని ఇప్పుడు ఆన్లైన్ చేస్తుంది.
Are you ready to transform your business? Book a demo at your convenience. Learn more about FIRA at fira dot digital website. Feel free to leave any questions below.